హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇలా మిషన్ అయితే కుడుతూ ఉంటాం కదండి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువగా డస్ట్ పడుతూ ఉంటుంది, తుప్పు వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఆయిల్ చేసి దానిపైన మనకు తెలియకుండానే డస్ట్ కానీ తుప్పు కానీ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మిషన్ అంతా కూడా తుప్పు లేకుండా డస్ట్ లేకుండా
చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. సమ్మర్లో మనకి పెరుగు పుల్లగా ఉంటూ ఉంటుంది కదండి. అలా పుల్లగా లేకుండా ఉండాలి అంటే ఇలాగా ఒక పచ్చిమిర్చిని కానీ ఎండుమిర్చిని కానీ సగానికి ఇలా కట్ చేసి అందులో వేసుకుంటే త్వరగా తోడుకుంటుంది, టేస్టీగా ఉంటుంది, పుల్లగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నాప్కిన్ ఒకటి తీసుకుని ఈ విధంగా ఇలాగా గోల్డ్ చైన్స్ కానీ మనకి ఇలాగ రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, రింగ్స్ కానీ ఇలాంటివి మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాము. అలా లేకుండా ఉండాలి, చక్కగా మనకి చిక్కులు పడకుండా ఒకదానికొకటి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, నాప్కిన్కి ఇలాగా చైన్స్ కానీ ఏదైనా రింగ్స్ కానీ ఇలా పిన్ని పెట్టేసుకొని ఇలా నాప్కిన్ని పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, చిక్కులు పడకుండా ఒకదానికొకటి ఉంటాయి. అలానే ఇంకొక రకంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఒకవేళ బస్సులో కానీ అలానే ట్రైన్లో కానీ ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకు తెలియకుండానే దొంగలు ఎవరైనా వచ్చారనుకోండి, ఇలాంటివి గోల్డ్ ఉన్నా కూడా వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో పెట్టి తీసుకొని అంతా కూడా ఇలా తీసేసుకుంటూ ఉంటారు కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా నాప్కిన్లో చక్కగా గోల్డ్ చైన్స్ అయినా అలానే రోల్డ్ గోల్డ్ చైన్స్ అయినా ఈ విధంగా పెట్టేసామనుకోండి, చిక్కులు పడకుండా ఉంటాయి. దొంగలు వచ్చినా కూడా వాళ్ళకి కనబడకుండా ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్లో ఎంత వెతికినా వాళ్ళకి కనిపించవు కాబట్టి ఇలా నాప్కిన్ అనుకుంటారు. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలల్లో
పాలల్లో పంచదార కాదు, ఇలా అరటిపండ్లు వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ ఛానల్ని మనం ఎంతగానో మన ఛానల్ని ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఒక్కసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు ఎలా అనిపించాయో ఆ వీడియోస్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ కూడా చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి.
ఆ ఛానల్ నేమ్ వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. తప్పకుండా ఆ ఛానల్ కూడా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని అరటిపండుని ఈ విధంగా కొంచెం కట్ చేసుకున్నానండి. దానిలో ఒక స్పూన్ తేనె, ఒక స్పూను పసుపు, అలానే పచ్చిపాలు ఒక స్పూన్ యాడ్ చేసేసి ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని చక్కగా ఫేస్కి అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ మాత్రం అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ రవ్వ పాడవకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ఇడ్లీ రవ్వలో ఎండుమిర్చి తొడుములు ఉంటాయి కదండి, ఎండుమిర్చి తొడుముల్ని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఇలా ఇడ్లీ రవ్వలో మనం అందులో బాగా మిక్సింగ్ అయ్యేటట్లుగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇటు ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇడ్లీ రవ్వ పాడవకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ఇడ్లీ రవ్వ డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా దీనిలో ఎండుమిర్చి తొడుములు కానీ అలానే పచ్చిమిర్చి తొడుములు కానీ ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఇడ్లీ రవ్వ ఎక్కువ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మన ఇంట్లో ఎక్కువగా అంటే కొందరిళ్లల్లో ఎలుకలు ఎక్కువగా ఎలుకలు పడుతూ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో అల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకొని ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. దానిలో ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసేసుకుని అందులో వేసుకోవాలండి. దీనిలో నెయ్యి కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పొటాటోని తీసుకుని ఈ విధంగా ఒక ముక్కను కట్ చేసుకుని దాన్ని ఒక రౌండ్గా ఇలాగా లోపల ఉన్న భాగాన్ని తీసేసి రౌండ్గా ఇలా పెట్టేసుకోవాలి. ముందుగా మనం కలుపుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని ఇలా ఈ బంగాళదుంపల ముక్కలో పెట్టేసి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఇలాగా ఒక్కొక్క ముక్కను తీసుకెళ్ళి అక్కడ పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ వచ్చి తిన్నా కూడా అవి చనిపోతాయి. ఇలా ట్రై చేయండి. నెయ్యికి బాగా అట్రాక్ట్ అవుతాయి కాబట్టి ఈ స్మెల్ వాటికి చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఒకవేళ తిన్నాక కూడా దీన్ని వీటి ఘాటుకి స్మెల్కి అవి తిన్నా చనిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, ఎలుకలు పోవటానికి టిప్ చెప్పమని, వాళ్ళకి ఈ టిప్ షేర్ చేస్తున్నాను. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇంట్లో అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు గోరింటాకు పెట్టుకోవడానికి మన ఇంట్లో గోరింటాకు ప్లాంట్స్ లేకపోయినప్పటికీ కూడా ఇంట్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా ఈ విధంగా గోరింటాకుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక స్పూను సర్ఫ్ తీసుకున్నానండి. అలానే దీనిలో కొంచెం పసుపు వేస్తున్నానండి. దీనిలో కొన్ని వాటర్ కూడా వేసి ఇలా కలుపుతుంటే చూడండి, ఇలా రెడ్ కలర్లో వచ్చేసింది చూడండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా ఈ విధంగా గోరింటాకుకి రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ బాగా థిక్గా ఉన్నటువంటి రెడ్ కుంకుమను తీసుకొని ఇలాగ ఒక స్పూన్ వేసేసి అది కూడా ఇలా కలుపుకోవాలండి. మరీ పల్చగా లేకుండా మరీ థిక్గా లేకుండా ఇలాగా ఈ మిశ్రమాన్ని ఇలా తిక్కుగా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనం చేతి మీద ఏ డిజైన్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ ఇలా చేతి మీద గీసుకున్న తర్వాత ఇలా ఈ గోరింటాకుని చేతికి మనం అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత చక్కగా చేతిని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా పండుతుందండి. అప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఇలా ఇన్స్టెంట్గా చక్కగా గోరింటాకుని ప్రిపేర్ చేసుకొని ఇలాగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, గోరింటాకు కూడా చక్కగా పండుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మొబైల్కి ఛార్జింగ్ పెడుతూ ఉంటాం కదండి. ఛార్జింగ్ పెట్టినప్పుడు మన హడావుల్లో ఏం చేస్తామంటే కిందది పైకి పైది కిందకి పెట్టేస్తూ ఉంటాము. అలా దానివల్ల ఇలా మొబైలు ఇలా పిన్ని పెట్టే దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి ఇలా మనం కిందది పైది ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఒక స్టిక్కర్ని ఈ విధంగా పైన ఇలా పెట్టేసామనుకోండి, హడావుల్లో మనం ఇలాగా మొబైల్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు పైన ఏదో కిందది ఏదో తెలుస్తుంది కాబట్టి హడావుల్లో మనం పెట్టినా కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా పెడతాం కాబట్టి కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక స్టిక్కర్ పెట్టేసామనుకోండి, మన హడావుల్లో పెట్టుకున్నా కూడా చాలా చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలాగ ట్రావెలింగ్ చేసేటప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్న చిన్నవి సిరప్ చేసాలు కానీ ఇలాంటివి సెంట్ అంటే పర్ఫ్యూమ్ బాటిల్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. అది హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు తీసుకువెళ్తూ ఉంటాము. అలా ఉన్నప్పుడు ఒక్కోసారి మన చేతితో ఇలా పట్టుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేకుండా కింద పడితే పగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటి గాజు సీసాలు పగలకుండా ఉండాలి అంటే ఇలా ఈ విధంగా ట్యాబ్లెట్ సీట్ అయిపోయిన తర్వాత ఇలాంటి సీట్స్ అయితే ఉంటాయి కదండి. ఆ సీట్ని ఈ విధంగా తీసుకొని దీనికి చేసాక ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, చేసాక మనం చేతితో పట్టుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేక జారిపోయినా కూడా పగిలిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన కొంచెం డెటాల్ వేసేసుకోవాలండి. ఇలా డెటాల్ వేసేసుకొని మనకి ఎక్కువగా నైట్ గిన్నెలు కడిగిన తర్వాత బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, బల్లులు బొద్దింకలు పోవాలంటే చిన్న టిప్ చెప్పండి అక్క అని. వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా లెమన్ పైన కొంచెం డెటాల్ వేసేసి నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర ఒకటి, అలానే ఫ్లోర్ మీద, అలానే గ్యాస్ బండ సిలిండర్ దగ్గర కూడా ఒకటి పెట్టేసామనుకోండి, ఇటు ఘాటుకి స్మెల్కి అవి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో మనకి పిండి మనం ఇలాగా డబ్బాలు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి ఇలా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఒక్కొక్కసారి పుల్లగా ఉండి టేస్టీగా అనిపించదు. ఇలా ఒక తమలపాకును పెట్టేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది, పులియకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్పూన్స్ని ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ విధంగా స్పూన్స్ని రెండు తీసుకొని ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారండి. ఒక 1 అవర్ పాటు అలా ఉంచుకొని 1 అవర్ తర్వాత ఈ స్పూన్స్ తీసి ఇలాగ మనం కళ్ళపైన పెట్టుకున్నాం అనుకోండి, కళ్ళపైన మనకు ఒక్కొక్కసారి నిద్ర లేకపోవడం వల్ల ఇంకోసారి చాలా కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు ఇలా స్పూన్స్ని ఒక 1 అవర్ పాటు అలాగా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత తీస్తే మంచి కూలింగ్ అయితే వస్తాయి. ఇలా మనం కళ్ళపైన పెట్టుకోవడం వల్ల చల్లగా ఉంటుంది, కళ్ళు మంటలు తగ్గుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. ఒక అర టీ స్పూను సాల్ట్ కూడా తీసుకొని కొంచెం దీనిలో మనం ట్యాబ్లెట్ అంటే మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదండి, ఒక ట్యాబ్లెట్ని తీసుకొని పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. నిమ్మబద్ద కూడా ఒక అరబద్ద తీసుకుని నిమ్మరసం కూడా తీసుకోవాలి. నిమ్మబద్ద వేసాక చూడండి ఇలా నురగలాగా వస్తుంది, చాలా చక్కగా పనిచేస్తుందండి ఇది. దీనిలో హాట్ వాటర్ పోసుకోవాలండి. బాగా కాగబెట్టుకున్నటువంటి హాట్ వాటర్ని పోసేసుకొని ఇలాగా బర్నర్స్ ఉంటాయి కదండి, గ్యాస్ స్టవ్ బర్నర్స్, మనం ఎన్నెన్నో కెమికల్స్ వేసి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ దానివల్ల చాలా ఎఫెక్ట్గా అనిపిస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా బర్నర్స్ని ఈ హాట్ వాటర్లో ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా బర్నర్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బర్నర్స్కి ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. మనం గ్యాస్ ఆన్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దీనిపైన సోప్ కానీ అలానే విమ్ లిక్విడ్ కానీ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ బర్నర్స్ని ఈ విధంగా ఆన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంట అయితే వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం మిక్సీ జార్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. మిక్సీ జార్ని పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కానీ అడుగు భాగాన ఉన్నటువంటి డస్ట్ని అలానే ఉంచేస్తూ ఉంటాము. అప్పుడప్పుడైనా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాని లోపల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఇలా మిక్సీ జార్ని బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలా ఒక అర టీ స్పూను సాల్ట్ వాటర్ వేసేసి ఒక అర టీ స్పూను ఇలా బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఇలా నానబెట్టుకున్నటువంటి ఈ మిక్సీ జార్ని పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలా మొత్తం కూడా క్లీన్ చేసామనుకోండి చక్కగా మెరిసిపోతుంది. ఆ తర్వాత మనం చక్కగా ఇలాగ మిక్సీ జార్ని యూజ్ చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే ఇలా బ్లేడ్లు స్టక్ అయిపోయి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రిపేరింగ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు మనం ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా ఉండదు. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ధనియాల పౌడర్ మనం ఇలాగా నాన్ వెజ్లోకి వేస్తూ ఉంటాం కదండి. ఇలా ధనియాల పౌడర్ నాన్ వెజ్లో వేస్తున్నప్పుడు ఒక్కోసారి మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు పురుగు పట్టి బూజు పట్టి పాడైపోతూ ఉంటుంది. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, దీనిలో పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. మీకు నచ్చితే తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ ఇన్ వన్ channel అని ఉంటుందండి. తప్పకుండా సెర్చ్లో మనకి ఛానల్ని సెర్చ్ చేస్తే తప్పకుండా వస్తుంది. దాన్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మినపగుళ్ళు ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు డబ్బాలోకి పురుగు వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా పురుగు రాకుండా ఉండాలంటే ఎల్లుల్లిపాయలు ఈ విధంగా పెట్టేస్తే పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఇంకొక టిప్పును కూడా షేర్ చేస్తున్నానండి. ఏదైనా ఒక కవర్ తీసుకుని దానిలో ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అందులో వేసేసుకొని 4-5 లవంగాలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఒక కర్పూరం బిళ్ళను కూడా ఇలా చిరిమేసుకుని ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత సిజర్ పెట్టి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకొని మన కిచెన్లో ఎక్కడైనా ఒక మేక్కి ఇలా తగిలించేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. సో తప్పకుండా ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం ఒక కాయ కానీ రెండు కాయలు కానీ ఇలాగా రసం తీయాలంటే ఇలా మనం రసం అయితే ఇలా చేత్తో తీసేస్తూ ఉంటాం కదండి, దానిలో మళ్ళీ గింజలు పడుతూ ఉంటాయి. అలా గింజలు మళ్ళీ చేత్తో తీయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా హోల్స్ ఉన్న గరిటెని తీసుకుని ఇలా లెమన్స్ని రసం అంతా తీసామనుకోండి, గింజలు సపరేట్ అయిపోతాయి, రసం అంతా కిందకు దిగుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ల్యాప్టాప్ కీబోర్డ్ ఉంటుంది కదండి, ఇలా క్లాత్తో క్లీన్ చేస్తే అదంతా కూడా డస్ట్ పోదు కదండి, చేత్తో అయితే క్లీన్ చేయలేము. ఇలాగా పెయింటింగ్ బ్రష్ అయితే ఉంటుంది కదండి, పెయింటింగ్ బ్రష్ ఈ విధంగా తీసుకొని చక్కగా కీబోర్డ్ని ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్ క్యాప్స్ని ఈ విధంగా రెండు తీసుకున్నానండి. ఇలా మనం పెన్ క్యాప్స్ చక్కగా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. పెన్ క్యాప్స్ని బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు బట్టర్ క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అలానే పెన్ క్యాప్స్ వల్ల చాలా రీయూజ్డ్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ఇలా పెన్ని క్యాప్తో నేను ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా పెన్ని క్యాప్ని కిచెన్లో ఇలా పెట్టేసుకున్నానండి. డబుల్ టేప్ ప్లాస్టర్ అయితే వేసేసి పెన్ని క్యాప్ని పెట్టిన తర్వాత సాంబ్రాణి స్టిక్ని ఈ విధంగా ఈవినింగ్ టైంలో వెలిగించామనుకోండి, దోమలు రాకుండా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాదం గింజలు పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా బాదం గింజల డబ్బాలో
లవంగాలు ఒక 4-5 తీసుకొని కొంచెం సాల్ట్ వేసేసామనుకోండి, పాడైపోకుండా పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి పొట్టును తీయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా ఎల్లుల్లిపాయలు పొట్టు తీయాలి అంటే ఏదైనా ఒక బాక్స్లో ఇలా ఎల్లుల్లిపాయలు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండలో ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలని తీసుకుని చక్కగా ఇలా ఒలిచేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ టిప్పు ఎంతమందికి తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక వీడియో క్లిప్పింగ్ ఇలా ఎల్లుల్లిపాయల్ని ఎండలో పెట్టినటువంటి వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందరికీ కూడా సారీ. ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చండి. ఈ టిప్పు చాలా మందికి కూడా తెలిసే ఉంటుంది. సో మీకు ఎంతమందికి తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెట్ బ్యాగ్స్ ఇలాంటివి మనం ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. వీటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఎల్లుల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా నెట్ బ్యాగ్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా అలానే ఉంటాయండి. పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇలా నెట్ బ్యాగ్లో వేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా పాడైపోకుండా అలానే ఉంటాయండి. ట్రై చేయండి.
బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఇలాగ బెండకాయ కర్రీ ముక్కలన్నీ కూడా జిగురు జిగురుగా ఉంటాయి కదండి. అలా జిగురు పోవాలంటే ఒక స్పూను పుల్లటి పెరుగు వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా జిగురు లేకుండా కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. శారీ ఫోల్డింగ్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి. చాలా చక్కగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు. ఐరన్ చేసినట్లుగానే ఉంటుందండి. ట్రై చేయండి. ఇలా శారీ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు స్టీల్ అట్ల కర్ర ఇలాంటిది మనం దోశలు పోస్తూ ఉంటాం కదండి. అట్ల కర్ర తీసుకుని స్టార్టింగ్లో ఇలా శారీని పెట్టేసి చుట్టూరు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఆ స్టీల్ అట్ల కర్రని తీసేసి ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఐరన్ చేసినట్లుగానే ఉంటుందండి. అంత చక్కగా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఎన్ని శారీస్ అయినా ఇసుక లేకుండా చాలా చక్కగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ నచ్చాయో, ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.